గొల్లప్రోలు మండలంలోని దుర్గాడ గ్రామం అంగన్వాడీ కేంద్రంలో కాకినాడ జిల్లా ICDS project director Kumari K Vijay Kumari madam ఆధ్వర్యంలో కిషోరి వికాసం వేసవి శిక్షణ తరగతుల కార్యక్రమంలో సెషన్ 8లో భాగంగా సైబర్ నేరాలు, ఆన్లైన్ భద్రత మరియు వివిధ సమస్యలను ఎలా ఎదుర్కోవాలి అనే అంశాల మీద కిషోరి బాలికలకు అవగాహన కల్పించడం జరిగింది. మరియు యోగాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా యోగా ఆసనాల వలన శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా కలుగుతోందని, అందరూ కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనాలని, రిజిస్టర్ చేసుకోవాలని ఆమె వివరించడం జరిగింది. తదుపరి జిల్లా బాలల పరిరక్షణ విభాగం కౌన్సిలర్ బి దుర్గారాణి మాట్లాడుతూ 18 సంవత్సరాల వయసు పూర్తవకుండా అమ్మాయికి, 21 సంవత్సరాలు పూర్తవకుండా అబ్బాయికి వివాహం చేసినట్లయితే బాల్య వివాహంగా పరిగణించి వారిపై బాల్య వివాహ నిషేధ చట్టం 2006 ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఎవరికైనా సమాచారం తెలిస్తే 1098కి లేదా 112కి కాల్ చేసి సమాచారం ఇవ్వగలరని, అలాగే సైబర్ నేరాలపై 1930కి సమాచారం ఇవ్వగలరని తెలియజేశారు. చేబ్రోలు సూపర్వైజర్ కె మానసాదేవి యోగా ద్వారా కలిగే ప్రయోజనాలను తెలిపి కిషోరి బాలికలతో యోగా ఆసనాలు వేయించారు. జూన్ 21 అంతర్జాతీయ యోగా రోజున కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యాత్రలో కిషోర్ బాలికలు పాల్గొనడం జరిగింది.
ఫోటో తీయండి, వీడియో కాదు. మీ రెండు చేతులు ఇలా ఉన్నాయి కదా, ఊపిరి తీసి ఇలా నెమ్మదిగా ఇలా పైకి పెట్టండి. ఇలా పైకి పెట్టండి నెమ్మదిగా. పెట్టారా? ఈ చేతుల్ని ఇంటర్లాక్ చేయండి. ఇలా చేశారా? దీన్ని ఇలా తిప్పండి వెనక్కి. ఇంటర్లాక్ చేసి వెనక్కి తిప్పారు కదా. ఇప్పుడు నెమ్మదిగా మీరు యోగా అంటేనే శ్వాస కదా. యోగా చేసేటప్పుడు మనం శ్వాస లోపలికి తీసుకోవాలి. అలాగే ఆ ఆసనం ముగించేటప్పుడు బయటికి శ్వాసను వదలాలి కదా. ఇది తాడాసనం. తాడాసనంలో చేతులు ఇలా ఇంటర్లాక్ చేసి పైకి నెమ్మదిగా మీ మునివేళ్ళ మీద పైకి బాడీని స్ట్రెచ్ చేయాలి. అందరూ చేయండి నెమ్మదిగా ఇలాగా. మునివేళ్ళ మీద ఇలా ఉండాలి. మనం ఎక్కువసేపు ఉండటానికి ప్రయత్నించాలి.
ఎవరు ఎక్కువసేపు ఉంటారో చూద్దాం.
ఎక్కువసేపు ఉండటానికి ప్రయత్నించాలి. దీని పేరు తాడాసనం. శ్వాస తీసుకోండి, మీరు మాటలు వింటున్నారు.
బ్రీతింగ్ ఇన్, బ్రీతింగ్ అవుట్ ఏదో చెప్పండి వాళ్ళకి.
మీరు శ్వాస ముక్కుతో తీసుకోవాలి. మన ఆసనం వేసినంతసేపు శ్వాస తీసుకోవాలి. ఆసనం ముగించేటప్పుడు శ్వాసను వదులుతా నెమ్మదిగా రెండు చేతులు మళ్ళీ పొజిషన్కి ఎలా అయితే వచ్చాము ఒకేసారి తీసేయకూడదు. నెమ్మదిగా పొజిషన్ కాలు కిందకి దించుకొని తర్వాత నెమ్మదిగా హ్యాండ్స్ ఇంకోటి ఆసనం.
ముందు కాళ్ళు.
ఓకేనా? మళ్ళీ ఒకసారి చేద్దాము.
మేడం గారు.